హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ డిప్యూటీ సీఎం పదవి నుంచి పవన్ కళ్యాణ్ను తొలగించాలని, లేని పక్షంలో ఆయనే స్వచ్ఛందంగా ఆ పదవి నుంచి వైదొలగాలని peajashanthi పార్టీ అధ్యక్షుడు ka paul అన్నారు. 1,00,000 కల్తీ లడ్డూలను అయోధ్యకు పంపించారని పవన్ అబద్ధాలు చెప్పారని విమర్శించారు. ఎవరో ఇచ్చిన స్క్రిప్టును సినిమాల్లో మాదిరి చదువుతున్నారని ఎద్దేవా చేశారు. తిరుమల లడ్డూ విషయంలో 100 కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేలా పవన్ మాట్లాడారని ఆయన అంటూ ఉన్నారు. పవన్పై చర్యలు తీసుకోవాలని హైదరాబాద్ పంజాగుట్ట పిఎస్లో ka paul ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవన్పై ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి, supreme court chief justice, CBI విచారణ జరపాలని కోరారు. పవన్పై తాను 14 సెక్షన్ల కింద పోలీసులకు ఫిర్యాదు చేశానని ఆయన తెలియజేశారు. ఆర్టికల్ 8 ప్రకారం ఆయనను డిప్యూటీ సీఎం పదవి నుంచి తొలగించాలని ka paul తీవ్రంగా విమర్శిస్తున్నారు. మరి చూడాలి ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి అన్నది.